అందరికీ నమస్కారం. Welcome back to our channel Komaladevi dream home. చలికాలం వచ్చేసింది కదండి. ఇప్పుడు వేడివేడిగా టీ తాగాలని చాలామంది కనిపిస్తుంటుంది. అలాగే జలుబు, దగ్గు అనేది ఉంటుంది, అందరికీ కూడా వస్తుంది ఈ చలికాలంలో. అల్లం టీ చేసుకుని తాగడం వల్ల ఆరోగ్యాన్ని చాలా బాగుంటుంది. అలాగే ఈ చలికాలంలో కూడా వేడివేడిగా తాగడం వల్ల కూడా ఆరోగ్యం కూడా బాగుంటుంది. టీ రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. పిల్లలు ఈ ఇప్పుడిప్పుడే నేర్చుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు అన్నమాట. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని టీ పొడి అయితే ఒక స్పూన్ వేసుకున్నాను. అలాగే అల్లం అనేది తురిమి వేసుకోవాలి, అప్పుడే బాగా వేగుతుందన్నమాట నీళ్ళల్లో, టీ పొడిలో. తర్వాత ఇలాచి ఇలా దంచి వేసుకుంటే కనుక టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఫ్లేవర్ కోసమే మాత్రమే వేసాను, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇలాగా బాగా వేగిన తర్వాత కొద్దిగా నీళ్ళు తగ్గిపోతుంది అన్నప్పుడు అప్పుడు ఒక గ్లాస్ పాలు వేసుకొని, ఒక గ్లాస్ పాలకి 1.5 స్పూన్ వేసుకోవాలి చక్కెర. ఇలా బాగా మరగనివ్వాలి. కొద్దిసేపు మరిగిన తర్వాత అప్పుడు వడగట్టుకోవాలి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్లో కామెంట్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా ఈ టీని ఒక్కసారి ట్రై చేసి చూడండి. అల్లం టీ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా ఘాటుగా. ఈ చలికాలంలో జ్వరము, దగ్గు, జలుబు ఉన్న వాళ్ళకి బాగా పనిచేస్తుందన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని వడగట్టుకోవాలి. ఒక గ్లాస్లో వడగట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye friends.